అమరావతికి సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాను ఒక పక్కన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు కూడా అమరావతికి మద్దతు పలికారు వెంటనే రైతులందరూ భూమి ఇచ్చారు ముప్పై రెండు వేల ఎకరాల భూమి ఇచ్చారు మాస్టర్ ప్లాన్ తయారు చేశాం రోడ్ వేశాం సచివాలయం ఎత్తాం అసెంబ్లీ ఎత్తాం ఎస్ఆర్ఎం విట్ ఇలాంటి అనేక యూనివర్సిటీలు తీసుకొచ్చాం చంద్రబాబు నాయుడు ఆలోచన ఒకటే ఆంధ్ర రాష్ట్రంలో అద్భుతమైన అవకాశం వచ్చింది ప్రపంచం మొత్తం ఆంధ్ర రాష్ట్ర వైపు చూసే విధంగా అమరావతిలో ఒక రాజధాని పెట్టాలని ప్రయాణం ప్రారంభించారు పెద్దలు చెప్తారు పెళ్లి చేసి చూడే ఇల్లు కట్టి చూడండి అలానేది చంద్రబాబు నాయుడు ఒక రాజధాని కట్టి పెళ్ళు ప్రారంభించడం కానీ రెండు వేల పంతొమ్మిది మూడు ఏళ్ళు ఒక్క అవకాశం మన మాయ ఉన్నాం అందరం మోసభయం ఏ ముఖ్యమంత్రి అయినా మొదటి నిర్ణయం ఒక అభివృద్ధి సంక్షేమంతో తీసుకుంటారు తను అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు నా మెదడు నిర్ణయం ప్రజావేదిక కూల్చుతాను తల్లి మొదటి మూడు రోజులు ఆయన తీసుకున్న రెండో నిర్ణయం నేరు ముక్కలాట్ల అది మూడు రాజధాని తల్లి కర్నూల్లో ఒక ఎప్పులు ఎక్కువండి కర్నూల్ లో పాదయాత్ర చేశాను ఒక ఇటు అమరావతి సర్వనాశనం చేశాడు విశాఖపట్నంలో కూడా ఒక్క పరిశ్రమ తీసుకురా విశాఖపట్నంలో ఒక పని చేసి పెడతా అదేంటి తెలుసా ఒక్క వ్యక్తి దానికి జగన్మోహన్ రెడ్డి గారు దానికి ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక పాలసీ కట్టి పెడతారు ఋషికొండ గుండీ రూపెడతా అదే కూడా కేంద్ర ప్రభుత్వం అయితే మీరు చట్టాలు ఇళ్లని వచ్చారు రెండు వందల కోట్ల రూపాయలు టమాల్టో రకాలంలో పెడతారు అంటే ఎక్కడొత్తు బతగాలికి ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ప్యాలెస్ పెట్టారు అదే ఏడు వందల కోట్ల రూపాయలు మంగళగిరి నియోజకవర్గ అభివృద్ధి కోసం ఖర్చు పెట్టి ఉంటే ఈ రోజు బీరపేట గురించి మనం మాట్టిన పరిస్థితి ఉండదు కదా అదే ఏడు వందల కోట్ల రూపాయలు మంగళగిరి నియోజకవర్గం ఖర్చు పెట్టుంటే నీటి సమస్య శాశ్వతంగా పరిష్కారం అదే ఏడు వందల కోట్ల రూపాయలు మంగళగిరి నియోజకవర్గం ఖర్చు పెట్టుంటే ఉంటే నిరుపేద కుటుంబాలు మిల్లు పెట్టించే పరిస్థితి అవన్నీ ఏం చేయాల ఒక్క పరిశ్రమ రాల గత ఐదు సంవత్సరాలు ఒక్క పరిశ్రమ రాలి ఒక్క ఉద్యోగాలు కల్పించలే మీ ప్రభుత్వం ఇప్పటికైనా మన పిల్లలు హైదరాబాద్ గమని చెన్నై వెళ్ళే పరిస్థితి వచ్చింది దయచేసి మనందరూ నాలెడ్జ్ ఇచ్చి తనే ఈ ఎన్నికలు కేవలం మన భవిష్యత్తులో మన పిల్లల భవిష్యత్తు ఆధారపడి ఉంది ఇది తెలుసుకున్న తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కలిసి కనుక ఒక మేనిఫెస్టో రూపొందించాం దాంట్లో బాబు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాము మొదటి హామీ మొదటి హామీ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాము మీరందరూ ఈరోజు రూపాయ రూపాయలు జన చేర్చి లక్షల అట్ల కోసే తిరుమల చదువుకుని బయటకు వచ్చే సమయానికి ఉద్యోగాలు లేని పరిస్థితి అందుకే మన ప్రాంతానికి మన ఉద్యోగాలు తీసుకురావాల్సిన అవసరం ఉంది ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పన అనేది మా లక్ష్యం అది చేసి తీర్తామని ఈ సభాముఖం అందరికీ మీ లోకేష్ ఆమిస్తున్నాడు ప్రాంతానికి వచ్చగల ప్రధానమైన సమస్య డ్రైనేజ్ మన ముర్కి నీళ్ళని పంట పొలాల్లోకి వెళ్తుంటే వాళ్ళకి మనకి గొరవ రైతులు వచ్చి నాకు చెప్పారు బాబు మాది సమస్య ఉందని వీరికి శాశ్వత పరిష్కారం చూపించాలి అది భూగర్భ డ్రైనేజ్ మన ప్రభుత్వం వెంటనే భూగర్భ డ్రైనేజ్ వేసే బాధ్యత మేము తీసుకుంటా ఉంటాను రెండవది నీరు పక్కనే ఇష్టం ఉంది ఆ నీరు నీరుని శుద్ధి చేసి ఆ నీరు మన ఇంటికి అందించవచ్చు గతంలో ప్రాజెక్ట్ ప్రారంభించాం ఈ ప్రభుత్వం ఆ ప్రాజెక్ట్ ఆపేసాం సో మన ప్రభుత్వ అధికారులు వచ్చిన వెంటనే కృష్ణమ్మ జలాన్ని శుద్ధి చేసి ఆ నీరుని మన గడపకి అందించే బాధ్యత నేను తీసుకుంటామని ఈ సభను భావేస్తున్నాం మా మంగళగిరి నియోజకవర్గాన్ని నాకు విషయం ఒక యూనిట్ గా తీసుకోవాలి మన ప్రాంతాన్ని ఆ యూనిట్ అన్ని మౌలిక సదుపాయాలు కల్పించాలి ప్రాథమిక ఆరోగ్యం కేంద్రం నుంచి పార్క్ కానీ పిల్లలు ఆడుకునే ప్లే గ్రౌండ్ కానీ ఏర్పాటు చేయాలి ఒక మాస్టర్ ప్లాన్ మేము నుంచి అవన్నీ చేయగలుగుతారు ఆ యూనిట్ మేరకు జోన్ తీసుకుంటే పెద్ద పార్కులు ఏర్పాటు చేయగలితారు సో ఒక పక్కన మంది ప్లాన్ ఉంది ఆ ప్లాన్ అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం ఇంతగా మంగళగిరిలో స్వర్ణకారులు ఎక్కువ ఆ వృత్తి మీద చాలా మంది ఆధారపడి ఉన్నారు వచ్చే ఐదు సంవత్సరాలు వాళ్ళు ఆదుకోబోతే చేనేత పరిశ్రమ ఎట్లయితే నేరుగురే ఉందో అదే విధంగా స్వర్ణకారుల పరిస్థితి కూడా కాబోతుంది ఒక ఆలోచనతో దక్షిణ భారతదేశానికి గోల్డ్ మంగళగిరి మంగళగిరికి తీర్చిదిద్దాలని మమ్మల్ందరూ వెళ్తున్నాం ఒక